I am Krishna Vamsi. Today we will discuss about two topics. One is how to ignore people and another one is మనకి మనం I mean అసలు ఎందుకు చదవలేకపోతున్నాము, ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరైతే చదవలే చదవలేకపోతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. అలాగే how to ignore people అనేది కూడా పీపుల్ వాయిసెస్, I mean చిన్న కంప్లైంట్, I mean ఎవరో నాకు మెయిల్ చేశారనమాట. ఇలాగ ఎవరికో చెప్తే నేను ఇలా ప్రిపేర్ అవ్వాలనుకుంటుంటే డిస్కరేజ్ చేశారంట. ఆ డిస్కరేజ్ అంటే ఎలా ఉంటుందో కూడా చెప్తాను. సి పీపుల్ అనేది మన జనాలు అనేది రకరకాలుగా ఉంటారు, మనం రకరకాలుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఎలా ఏంటి అనేది ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి, గ్యారంటీ ఇస్తాను ఖచ్చితంగా వీడియో అయితే హెల్ప్ అవుతుంది. సో చూడండి, first how to ignore people. జనాలు ఎలా అంటే రెండు విధాలుగా ఉంటారు. రెండు విధాలను కాదు, ఎన్నో విధాలుగా ఉంటారు. నేను రెండు విధాలుగా చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు కష్టం వచ్చింది. నాకు కష్టం వస్తే ఏం జరుగుద్దంటే, ఓ వీడేదో చేశాడు ఎప్పుడో పాతకాలంలో, లేదంటే కర్మ అంటే ఏదో తప్పు చేశాడు, ఓహో అందుకే కర్మ తగిలినట్టుంది అంటారు. అదే వాళ్ళు గనక ఏదన్నా చిన్న స్ట్రగుల్ అవుతున్నా లేదన్నా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, నాకు దేవుడు పరీక్ష పెడుతున్నాడు అని చెప్పుకుంటారు అనమాట. అంటే పక్కనోడి మీద ఎంత రాయి విసురుతారో వాళ్ళ మీద అదే విధంగా రాయి విసురుకోరు. అదేవిధంగా మనుషులు ఈ రకంగా ఉంటారు. ఉదాహరణ ఇంకా ఉదాహరణలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి కూడా. అవి చెప్పుకున్నా కానీ అంత మంచిది కాదులే. ఓకే, రెండో రకం రెండో రకం ఏంటంటే, మనకి ఎప్పుడు గుడి మన టెంపుల్ అనేది నాకు తెలిసి హానెస్ట్ ప్రేయర్స్ ఉండవు అనిపిస్తుంది హాస్పిటల్తో పోలిస్తే. ఎందుకంటే టెంపుల్లో మన మనుషులు ఎలా ఉంటారంటే, మైండ్ సెట్ ఎలా ఉండదంటే, వీళ్ళది ఉన్నదానికోసం కనీసం కృతజ్ఞత చెప్పరనమాట, లేని దానికోసం ఆశిస్తారనమాట. గుడికి వెళ్ళి గుడి దగ్గరికి దండం పెట్టేటప్పుడు నాకు ఉన్నదాన్ని దాన్ని తీసుకొని ఆ దేవుడు కృతజ్ఞత చెప్పరు, లేని దానికోసం ప్రేయర్ చేస్తారు, అంటే ఆశిస్తారు. ఉన్నదాన్ని ఉన్నదాన్ని కనీసం కృతజ్ఞత లేదు, లేని దానికోసం పోరాటం అనమాట. అంటే ఇక్కడ చూస్తే మనిషి నైజం ఒత్తి స్వార్థం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెట్ ఆఫ్ డిజైర్స్ పెట్టుకున్నాం అనుకో, అవి తీరాయి అనుకో, వెంటనే వేరే సెట్ ఆఫ్ డిజైర్స్ వెతుక్కుంటాం అనమాట మనం. అంతే, మనం ఒక దగ్గర కాన్స్టెంట్గా ఉన్నాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్ అంటాం, ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇంకెంత పెద్ద ప్రమోషన్ అంటాం, ఆ ప్రమోషన్ కూడా వచ్చిన తర్వాత మనీ అంటాం, ఆ తర్వాత ఫ్యామిలీ అంటాం. మనకు అసలు ఒక ఎండ్ అంటూ ఉండదు. అందుకే హ్యూమన్ అనేది పెర్పెచువల్లీ అండ్ పెర్పెచువల్ దాన్ని ఏమంటారు, ఆస్పిరేషనల్ హ్యూమన్ బీయింగ్ అనమాట. అంటే కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. వీళ్ళు జనరల్గా హ్యూమన్స్ ఇలాగే ఉంటారు. అలాంటిది నువ్వు ఇది అవ్వలేవు, అది అవ్వలేదు అని వాళ్ళ రకమైన మన వాయిస్లో వెళ్తుంటే మనం ఇగ్నోర్, అసలు కనీసం లెక్క కూడా చేయకూడదు అనమాట. అసలు నాకు రియలైజ్ అయ్యానులే నేను ఇది విషయం. అంటే చాలా రోజుల తర్వాత నాకు అర్థం కాలేదు. నేను ఎప్పుడైతే నాకు కావాల్సినవి, నేను ఎప్పుడైతే ఒక రకమైన అంటే సమ్టైమ్స్ మనకు what is the meaning of life అంటారు చూసావా, ఆ క్వశ్చన్ ఎవడు పడితే వాడికి వేయరనమాట, పట్టించుకోరనమాట, ఎందుకులే మనకని. నాలాంటోడు కొంతమంది ఉంటారు, అంటే ఎంటీ మైండ్ వాళ్ళు ఒకళ్ళైతే, ఓవర్ థింకర్స్ ఒకళ్ళు ఉంటారు. నేను ఓవర్ థింకర్ టైప్ అనమాట. ఈ విధంగా నేను నాకు అర్థమైందనమాట, ఇలాగ జనాలు ఉత్తి స్వార్థపరులు. సో వాళ్ళు ఏం చెప్పినా మనకి ఎక్కకూడదు. అది ఎక్కిందనుకో మనం అక్కడే ఆగిపోతాం. చూసే ఉంటాంగా కుందేలు తాబేలు కదా, సేమ్ ఎగ్జాక్ట్గా సేమ్ అంతే. ఈవెన్ దో మనం న్యూట్రల్గా ఉండలేము అనమాట, బట్ ట్రై చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, అంతే. మన లైఫ్లో కావాల్సింది అదే. రెండోది చదవలేకపోవటం. సరే, ఎందుకు చదవలేకపోతున్నాం అనేది ఒకసారి రీజన్స్ వెతుక్కో. మొబైల్ ఎడిక్షన్సా, ఇంకేమైనా ఎడిక్షన్సా, ఇంకేమైనా ఎడిక్షన్సా, what are the reasons నీకు అనేది ఒకసారి వెతుక్కో. ఆ తర్వాత నీకు సొల్యూషన్ దొరుకుద్ది. బట్ నేను చెప్పేది ఏంటంటే, నాకు తెలిసి బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోస్ చూసిన వాళ్ళు నాకు తెలిసి ఎంతకు మించి ఎవరు ఉండరు. సో మనకి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు ఒక కడుపు నింప నిండాలంటే మనం రోజంతా కష్టపడాలి, అర్థమైందా? బట్ ఒక క్రోర్స్ సంపాదించే అతను, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు లేదా కూతురు, లేదంటే ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్ అంటే ఫుల్గా సెటిల్ అయ్యి ఒక అఫీషియల్ అయ్యి ఉండి యూఎస్లో వాళ్ళు రిజైన్ చేసి అక్కడ ఒక పెద్ద పెద్ద కంపెనీస్, సీఈఓస్, కింద పనిచేసే వాళ్ళు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, వాళ్ళందరూ కంపెనీ రిజైన్ చేసి almost crores of annual income ఉంటుంది వాళ్ళకి. బట్ వాళ్ళు రిజైన్ చేసి వచ్చేసి ఒక వన్ ఇయర్ కంటిన్యూస్గా కూర్చుంటారనమాట, ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా. అన్ని క్రోర్స్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఒక రిస్క్ తీసుకొని కూర్చొని చదివినప్పుడు మన దగ్గర ఒక రోజు పనికి పోకపోతేనే మనకి రేపొద్దున్న ఆలోచించారు. అలాంటి వాళ్ళం మనం ఎందుకని మనకి ఈ రకమైన చదవలేకపోతున్నాం అనే ఆలోచన. So put some efforts, okay, don't lose hope, అంతే. మనకి కొన్ని విషయాలు అర్థం కాదు, కొన్ని విషయాలు ముందు ముందు వెళ్తుంటే అర్థమవుతుంటుంది. IAS అవ్వకపోతే అవ్వకపోతే ఏమైంది, ప్రాబ్లం ఏమొస్తుంది చెప్పండి? ఒకవేళ అంతా చేసాము, అవ్వకపోతే ఏంటి వచ్చే నష్టం ఏంటి చెప్పండి? నేర్చుకున్నాం, ఇంకోటి కాకపోతే ఇంకోటి సెటిల్ అవుతాము. లైఫ్ అంటే అదొక్కటేనా? లేదు కదా, ఎన్ని రకరకాల విధాలుగా సెటిల్ అవ్వచ్చు. అవ్వకపోతే అవ్వకపోతే ఏముంది, ఏం కాదు, ఇయర్స్ ఆఫ్ వేస్ట్. ముప్పై ఏళ్ళ జీవితంలో ఐదేళ్ళు పోతే ఏముంది?
వేరే దాంట్లో సెటిల్ అవుతాము. సో అయితామా అవ్వవా అనేది పక్కా పెడితే హోల్ ప్రిపరేషన్ అంతా ఎలా సాగాలంటే ఈ టైంకి ఇది చేయాలి, ఇది నేర్చుకోవాలి, ఈ కాన్సెప్ట్స్ తెలుసుకోవాలి, ఈ కాన్సెప్ట్స్ తెలుసుకోవాలి, అంతవరకే. మనం పక్కనోడిని ఇంప్రెస్ చేసినంత వరకు మన జీవితంలో బాగుపడం అనమాట. ఇది మాత్రం నేను రియలైజ్ అయ్యాను. నేను కొన్నాళ్ళు అంతెందుకు యూట్యూబ్ పెట్టిన తర్వాత కొన్నాళ్ళు కూడా ఇదే చేశాను అనమాట. ఎవరినో ఇంప్రెస్ చేయాలనేసి చేశాను. ఉదాహరణకి నేను చెప్పాలంటే నేను నా కాలేజీ లైఫ్ అంతా కానీ, నా టెన్త్ స్కూలింగ్ లైఫ్ అంతా కానీ మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవటం, లేదంటే నాకే ఎక్కువ తెలుసు అనుకొని నాకే ఎక్కువ తెలుసు అనుకొని ఆ నిజాన్ని కూడా నేను చెప్పింది నిజం అనుకోవటం, నిజాన్ని యాక్సెప్ట్ చేయకపోవటం, అలాంటివి ఎక్కువ చేశాను అనమాట. ఇప్పుడు నాకేమనిపించిందంటే మైండ్ నేరోగా ఉంచకుండా బ్రాడ్ చేశాను అనమాట. వచ్చిన ప్రతిదీ మనకి ఓషన్ ఓషన్ లాంటిది అనమాట. అంటే ఓషన్లోకి రివర్స్ కనుక రకరకాల ఇన్లెట్స్తో వస్తాయో అలాగే పెట్టేసా. ఒకప్పుడు ఒక్క ఒక ఇన్లెట్టే ఉండేది నా బ్రెయిన్కి, ఇప్పుడు అన్ని ఇన్లెట్స్ చేసాను అనమాట. సో కొన్నిసార్లు మనం రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే పక్కన ఇంప్రెస్ చేయడం మానేయాలన్నమాట. అది ఏ విధంగా అయినా కానీ నువ్వు పక్కన ఇంప్రెస్ చేసినంత వరకు మన లైఫ్ ఎప్పుడూ బాగుపడదు. ఉదాహరణకి నేను స్టార్టింగ్లో యూట్యూబ్ పెట్టినప్పుడు నేను ఏం చేశానంటే స్టార్టింగ్ వీడియోస్ చూడండి, రకరకాల డెకరేషన్లు అని అయ్యని ఇయ్యని ఏయో చేశాను. అది నాకు అనిపించింది అనమాట, నేను ఎవరినో ఇంప్రెస్ చేస్తున్నట్టని. ఎక్కడ నాకు నేను చేసిన స్టార్టింగ్ వీడియోస్లో కూడా ఎక్కడ నాకు ఏంటంటే ఏదో చేయాలని, బట్ హోల్ పాయింట్ నేను హెల్ప్ చేయాలనే విషయం మర్చిపోయాను అనమాట. అంటే ఇంప్రెషన్ అనేది. సో మనం ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ అనేది తీసేస్తే మనకి యూపీఎస్సీ అనే కాదు, ప్రతిదీ లైఫ్లో కావాలి అంతే. యూపీఎస్సీ ఈ ఐఏఎస్ అనే పదం దగ్గరే నిలిచిపోతున్నాం అనమాట మనం. అది కోట్లు సంపాదించిన వాళ్ళు, ఎన్నో సంపాదించిన వాళ్ళు రకరకాల మాటలు చెప్తుంటారు. అవన్నీ వింటామా మనం? వినం కదా. మన హోల్ పాయింట్ ఏంటంటే మనకి మనం ఏ స్టేజ్లో ఉండి ఏ స్టేజ్లోకి వెళ్ళేంత వరకే, అంటే మన సెల్ఫ్ ప్రోగ్రెస్ ఎంతవరకు. ఈరోజు ఇక్కడ ఉంటే రేపు పొద్దున ఇక్కడ ఉన్నాం లేదో చెక్ చేసుకోవాలి అంతవరకు. ఈరోజు ఎలా ఉంటే ఇక్కడే ఉన్నామంటే ఎందుకు ఉన్నాం అంతవరకే. ఇంత మించి మనం ఎక్కువ ఆలోచించామనుకోండి, వెంటనే పైన ఫ్యాన్ ఉంటుంది, పక్కన ఏదో తాడు ఉంటుంది, రోప్ ఉంటుంది, వెంటనే ఫినిష్. సో ఇలాంటి ఆలోచన కూడా వస్తుంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళావా లేదా, ప్రతిరోజు స్టెప్ వేస్తున్నావా లేదా అంతవరకే మైండ్లో పెట్టుకోవటం చాలా బెటర్ అనేది నేను రియలైజ్ అయ్యాను. Because నేను last four four five days నుంచి నేను పెద్దగా వీడియోస్ చేయట్లేదు. అసలు నేను ఈ మంత్ ఎక్కువగా చేయనట్టు కూడా లేను అనమాట.
Because reason ఏం లేదు, నాలో నాలో మొదలైన కొన్ని క్వశ్చన్స్, నాలో ఒక రకమైన విధానం మార్పు అన్నీ తెచ్చుకున్నాను. రకరకాల రకరకాల మెడిటే మెడిటేషన్ కానీ, మెంటల్ హెల్త్ మీద ఎక్కువ ఫోకస్ చేయటం కానీ ఇవన్నీ చేశాను. చాలా మార్పు అనిపించింది. సో అర్థం చేసుకోండి, కొన్నిసార్లు ఒక గీత దాటిన తర్వాత ఆ గీతకి మళ్ళీ యువతలు వద్దామంటే అవ్వదు, రానప్పుడే సరిదిద్దుకోవటం బెటరు. సో అంతే. సో ఏది ఈ జనాలను అసలు నమ్మొద్దు. మొత్తం చెప్పాలంటే, కలిపి చెప్పాలంటే జనాలను నమ్మొద్దు, వాళ్ళ మాటలు నమ్మొద్దు. మనకి ఎంత కావాలో అంత తీసుకోవటం, మిగతాది వదిలేయటమే. బ్రాడ్ మైండెడ్గా పెట్టేసుకొని నేనే బెటరు, ఎవడో బెటర్ కాదు అనే మైండ్ తీసేసి ఉండటం బెటరు. మూడోది, పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి రిజైన్ చేసి వచ్చి మరీ చదువుతున్నారు. అన్ని గంట మనకంటే పది గంటలు ఎక్కువ కష్టపడి చదువుతున్నారు. మన మనం పది గంటలు కష్టపడితే వాళ్ళు పన్నెండు గంటలు కష్టపడుతున్నారు. సో అది మైండ్లో పెట్టుకోవడం చాలా బెటరు. సో వాళ్ళే కష్టపడుతున్నప్పుడు మనం ఎందుకు కష్టపడకూడదు, మన లైఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం మనం ఎన్ని చేయాలి అనేది మనసులో పెట్టుకోండి. That's it. Thank you so much for watching.